Hi, hello, welcome to jai mudhiraj media. Medak జిల్లా పెద్దశంకరంపేట మండలం మర్చెటిపల్లి గ్రామంలో ముదిరాజ్ సమన్వయ సమావేశం వారానికి 2 గ్రామాల్లో భాగంగా మర్చెటిపల్లి గ్రామంలో 8వ సమావేశం నిర్వహించడం జరిగింది. ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏలోకి మార్చాలి, అలాగే ప్రభుత్వ సంక్షేమాల్లో మేమెంతో మాకంత వాటా కావాలని, చట్టసభల్లో మమ్మల్ని గుర్తించాలని సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ సమావేశానికి సలహాదారులుగా కాగిత సాయిలు ముదిరాజ్, మాజీ సర్పంచ్ పుట్టి అశోక్ ముదిరాజ్ అధ్యక్షతన, ముఖ్య అతిథులుగా మహారాజు కొత్త సాయిలు ముదిరాజ్, తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ ఉపాధ్యక్షులు మాసానిపల్లి నారాయణ ముదిరాజ్, అడ్వకేట్ గుండు వెంకట్రాములు ముదిరాజ్, తాలూకా ఇన్ఛార్జ్ అలకరి సత్యనారాయణ ముదిరాజ్, అడ్వకేట్ నారాయణ ముదిరాజ్, తాలూకా అధికార ప్రతినిధి పత్రి రామకృష్ణ ముదిరాజ్, మేకల జ్ఞానేశ్వర్ ముదిరాజ్, మండల అధ్యక్షులు పల్లెబోయిన పున్నయ్య ముదిరాజ్, ఉపాధ్యక్షులు బాదనపల్లి రవి ముదిరాజ్, పట్టణ అధ్యక్షులు జోడు రవి ముదిరాజ్, మండల కార్యదర్శి దారబోయిన శంకర్ ముదిరాజ్, మాజీ సర్పంచ్ గాజుల వెంకటేశం ముదిరాజ్, లీగల్ అడ్వైజర్ గాన్ల సాయిలు ముదిరాజ్, పి మాణిక్యం ముదిరాజ్, బండల శ్రావణ్ ముదిరాజ్, కాగిత సాయిలు ముదిరాజ్, డి రమేష్ ముదిరాజ్, డి సంగమేశ్వర్ ముదిరాజ్, నీరుడు విఠల్ ముదిరాజ్, సతీష్ ముదిరాజ్, దాసరి నారాయణ ముదిరాజ్, విఠల్ ముదిరాజ్, కంప్యూటర్ సాయిలు ముదిరాజ్, హోటల్ సాయిలు ముదిరాజ్, మాజీ ఉప సర్పంచ్ శ్రీశైలం ముదిరాజ్, మైపాల్ ముదిరాజ్, గువ్వ చిన్న మైసయ్య ముదిరాజ్, డి పోచయ్య ముదిరాజ్, కె బెత్తయ్య ముదిరాజ్, మర్చేటిపల్లి గ్రామ పెద్దలు, మత్స్య సహకార సంఘం అధ్యక్షులు సాయిలు ముదిరాజ్, మాజీ ఉప సర్పంచ్ సాయిలు ముదిరాజ్, డాబా సాయిలు ముదిరాజ్, పి వెంకయ్య ముదిరాజ్, బాదయ్య ముదిరాజ్, మైపాల్ ముదిరాజ్, లింగమయ్య ముదిరాజ్, మన్నయ్య ముదిరాజ్, మొగులయ్య ముదిరాజ్, భూమయ్య ముదిరాజ్. ఈ యొక్క ముదిరాజ్ సమన్వయ సమావేశంను విజయవంతం చేసినందుకు అన్ని గ్రామాల బంధువులకు, గ్రామ అధ్యక్షులకు కాగిత సంగయ్య ముదిరాజ్ గారు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ సభను ఉద్దేశిస్తూ ముఖ్య వక్తలు సమస్యలపైన మాట్లాడడం జరిగింది.
Jai Mudhiraj. మన శంకరంపేట మండలం నుంచి గ్రామ గ్రామాల నుంచి వచ్చిన ముత్తులూరి గ్రామ ముదిరాజి బంధువులకు, విలేజ్ నుంచి వచ్చిన బంధువులకు మీ అందరికీ నా యొక్క నమస్సుమాంజలు. ఇది ఫస్ట్ ప్రారంభం శంకరంపేట గంగమ్మ గుడి కాడ ప్రారంభించాడు. దేవుడు ఏం చేస్తాడు? ఆ గంగమ్మ గుడి కాడ దేవుడు ఏం చేస్తాడు? దేవుడు ఎక్కడున్నాడు? దేవుడు ఎటు చూస్తాడు?
ఈ మూడు ప్రశ్నలతోని మన బంధాలు ముడిపడ్డాయి. దేవుడు అంటాడు, ఏం చేస్తాడు? దేవుడు ఎక్కడ చూస్తాడు? ఇప్పుడు మన లోపల దేవుడు. నేను ఈరోజు సోమవారం నా ఆశ్రమం కాడ, ఇందులో కొంతమంది మన ఆశ్రమం కూడా వచ్చిన వాళ్ళు చాలా ఉండొచ్చు. ఇంకా అదే ఆ దేవుని గురించి, ఆ భగవంతుడు, ఆ గంగమ్మ తల్లి ఏం చేస్తుంది అనేది ఇప్పుడు మీకు కొద్దిగా విన్నపం ఇస్తా. నా దగ్గర ఇప్పుడు ఎంతో మంది భజన చేస్తారు, వాళ్ళు అక్కడ ఫోన్ చేస్తారు. ఏదో మన కుల ఐక్యం ఉండాలి, ఏదో మన మంచి మాటలు కొన్ని వినజెప్పాలి వీళ్ళకు కూడా అని మీ గ్రామస్తులకి వెళ్ళి కొంతమంది నా దగ్గర కూడా వస్తారు అప్పుడప్పుడు. కాబట్టి దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు ఏం చేస్తాడు, ఎక్కడ చూస్తుండు, ఆ మూడు ముచ్చట్ల మాట చెప్తా. చిన్న కథ, 2 నిమిషాల, 3 నిమిషాలు. ఒక గ్రామస్తుడు పెద్ద రాజు, ఆ రాజు ఏదో అనారోగ్యం వచ్చి దేహం విడిచిపెట్టేశాడు. అందులోపల కొడుకుకు అధికారం ఇచ్చేసారు. కొడుకు అధికారం ఇచ్చే వరకు ఏం రాశాడు? ఇందులోపల దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు ఏం చేస్తుండు, దేవుడు ఎక్కడ చూస్తుండు, అది ఆ పట్టుకొని ఆ కొడుకు పెత్తనం వచ్చింది. కానీ గ్రామస్తులు అన్ని తిరిగిండు, ఎన్నో గ్రామస్తులు తిరిగిండు. ఈ దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు ఏం చేస్తుండు, ఎటు చూస్తుండు, మూడు ప్రశ్నలకు 3 సంవత్సరాలు తిరిగితే కూడా దానికి జవాబు దొరకలేదంట. 3 సంవత్సరాలు తిరిగితే దానికి జవాబు దొరకలేదంట. దేవుడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎటు చూస్తున్నాడు, జవాబు దొరకలేదు. మళ్ళీ తిరిగి 3 సంవత్సరాలు ఇంటికి వచ్చి, రాజా, కొన్ని సంవత్సరాల సంధి మీ తాత చేతి కింద చేసిన ఒక పెద్ద మనిషి ఉన్నాడు, ఇట్లాంటి ఒక పెద్ద మనిషి, తనకేమైనా గుర్తుందేమో మరి అడుగు. అరే నేను జర పిలువంటే బాబు, దేవుడు ఏం చేస్తుండు, మరి ఎక్కడ చూస్తుండు, ఏం పిలువంటే అడిగి పిలిచి, ఏం పెద్ద మనిషి, నువ్వు మా తాత సంధి మా దగ్గర పనిచేసినావు, ఈ మూడు ప్రశ్నలకు ఏమన్నా సమాధానం ఉందా అంటే, మూడు ప్రశ్నలకు సమాధానం నాకు కొద్దిగా టైం ఇవ్వాలి, ఇస్తే దానికి నేను చూసి ఎంక్వైరీ చేసి చెప్తానని కొద్దిగా టైం ఇవ్వాలి, నాకు ఏజ్ అయిపోయింది, టైం ఇవ్వాలి. అందులోపల ఎన్ని రోజులు అంటారు? ఒక 40 రోజులు టైము. సరే మంచి ఇస్తాం. ఇంకా చూస్తే చూస్తే 40 రోజులు రావడం వచ్చేసింది. వచ్చేసరి వరకల్లా ఆ ఇంటి ముందర ఒక చిన్న గోనకారు కూడా మన ముదిరాజి పిల్లగాడు, చిన్న పోరడు, మన ముదిరాజి పిల్లగాడు, ఇంతకుముందు జరిగిన కథ, చిన్న పోరడు ఆడు ఆ తాత గారికి, ఏం తాత బాగానే ఆ పొంగరాలు అటకాయించుకోవాలి, కానీ ఎప్పుడెప్పుడు మంచిగా వరకు రేపైతే నువ్వు రాజధానికి పోయి మూడు ప్రశ్నలకు జవాబు అయితే చెప్పాలి.
అని చిన్నబోయి కూర్చున్నాడు. ఏం తాత, ఎప్పుడు పిలిచినా పలుకుతుంటే ఈరోజు ఎందుకు పలకైనా చిన్నబోయి కూర్చున్నారు? దానికి కారణం ఏంటి? ఏం చెప్పాలి మనమడ? దేవుడు ఎక్కడున్నాడు, ఏమి చేస్తున్నాడు, ఎటు చూస్తున్నాడు? ఈ మూడు ప్రశ్నలకు నాకు రాజు జవాబు తెమ్మన్నాడు, కానీ నాకు దొరకలేదు. ఓ తాత, ఇదేనా మన బిడ్డ, ముదిరాజు బిడ్డ, ఇదేనా తాత? నేను చెప్పగలుగుతా. ఈ ప్రశ్నకు నేను జవాబు చెప్పగలుగుతా. ఏమి రా అంటే, నేను చెప్పే ప్రశ్నలు నాకు చేతగా లేదు, నడవనికి చేతగా లేదు. ఈ బాబు చెప్తాడు, ఆ ప్రశ్నలకు ఈ బాబు చెప్తాడు అని రాసిన ఒక చిట్టి ఇయ్య నాకు, దాన్ని తీసుకుపోయి నేను రాజధానికి పోతా. ఓకే, సరే, మంచిది. అలాగా రాసి మన పోరడు ఏం చెప్తాడు? ఈ తాత మనసు పోయిండు. మన ముదిరాజు బిడ్డ చిన్నవాడు, గోయల కాసి చిన్న పోరు పోయి ఆ చిట్టి ద్వారపాలకు చూపించే వరకల్లా, రాజా, ఒక చిన్న పిల్లగాడు వచ్చిండు, నీ మూడు ప్రశ్నలకు, 3 సంవత్సరాలు తిరిగిన ప్రశ్నలకు ఈ రోజు జవాబు చెప్తాడంట. మళ్ళీ అయితే రమ్మను బిడ్డ, రమ్మను. చూడు రాజా, చూపించిండు, చూసి, అవును కరెక్టే రాజా, దేవుడు ఎక్కడున్నాడు, ఏమి చేస్తుండు, ఎటు చూస్తుండు, ఈ మూడు ప్రశ్నలకు జవాబు చెప్తావా అంటే చెప్తా. ఓకే, సరే, మంచిది. మరి అవును కరెక్టే రాజా, చెప్పేటోడు ఎక్కడ ఉండాలి? చెప్పేటోడు ఎక్కడ ఉండాలి? చెప్పేటోడు కుర్చీ మీద కూర్చుండాలి. మరి వినేటోడు ఎక్కడ ఉండాలి? కింద కూర్చోవాలి. వినేటోడు కింద కూర్చోవాలి. అప్పుడు రాజు చేతులు పట్టుకొని, నువ్వు కూర్చో బిడ్డ, కుర్చీ మీద నువ్వు కూర్చో. ఆ పోరడు ఎంతున్నాడు? చిన్నగా. ఆ పోరడు ఆ తెలివి ఏంటి ఉపయోగించడు? తెలివితో ఆ కుర్చీ మీద కూర్చోడు. రాజా, అడుగు ప్రశ్నలు ఏమిటో నాకు అడుగు. ఆడు కుర్చీ మీద కూర్చొని కాలు మీద కాలు వేసుకొని అడుగు ప్రశ్న అంటాడు. రాజు చేతులు పట్టుకోండి ఇట్లా గట్టిగా రాజా. రాజా చెప్పన్నా, ఏం ప్రశ్న? దేవుడు యాడున్నాడు? ఓకే సరే, రాజా చెప్తా. 1 లీటర్ పాలు తీసుకురా రాజా అన్నాడు. అరే మంత లీటర్ పాలు తీసుకురా పోరా. తెచ్చిండు. ఒక తాబాడు తీసుకురా, తెచ్చిండు. ఆ తాబాడులో పాలు పోసిండు. రాజా, నీకు ప్రశ్న జవాబు అడిగితే చెప్తావా? చెప్తా. ఇందులో నెయ్యి యాడున్నది రాజా అని అడిగిండు.
నెయ్యి యాడున్నది రాజా? నెయ్యి యాడుంది? ఈ పాలు అంతటా ఉన్నది. నెయ్యి యాడున్నది? పాలు అంతటా ఉన్నది. దేవుడు అలాగే అంతట ఉన్నాడు, సూది మోప సందు లేకుండా. ఎక్కడున్నాడు దేవుడు? సూది మోప సందు లేకుండా ఉన్నాడు. మనకందరికీ ఇక్కడ దేవుడు రప్పిస్తుండు, ఆ పరమాత్మ మీద దయ పెట్టి కలుస్తుండు. ఒక ప్రశ్న జవాబు దొరికిందా? దొరికిందా? ఇంకో రెండో ప్రశ్న ఏంటి? దేవుడు ఎటు చూస్తుండు? దేవుడు ఎటు చూస్తుండు అనే ప్రశ్న. ఆ ప్రశ్న చెప్పు బిడ్డ, మరి దేవుడు ఎటు చూస్తుండు? నేను రాజుని ఇప్పుడు, నువ్వు ఇనేటి మనిషివి, ఇనేటి లెక్కనే ఉండు. ఓకే సరే, దండం రాజా, నేను ఇనేటి లెక్కనే ఉంటా. ఒక దీపం తీసుకురా బిడ్డ అన్నాడు. ఒక వెలుగుతున్న దీపం తీసుకొచ్చాడు పెట్టిండు కింద. రాజా, ఈ దీపం ఎక్కడ చూస్తుంది? ప్రపంచం అంతా చూస్తుంది. ఎక్కడ చూస్తుంది? ప్రపంచం అంతటా చూస్తుంది. ఎక్కడైనా దాని ముఖం ఉందా? దాని ముక్కు ఉందా? జగమంతా చూస్తుంది. అందుకు ఆ గంగమ్మ దయతో ఆడ కొంచెం నిర్ణయించాము. ఇక ఊళ్ళు ఊళ్ళు తిరుగుతున్నాం ఇప్పుడు. ఆ దేవుడు తెంపిస్తుండు. దీపం ముఖం ఎక్కడ ఉంది? జగమంతా. లైట్ బుగ్గ ఉంది, దాని ముఖం ఎక్కడైనా ఉందా? అంతా చూస్తుంది. అప్పుడు సప్పట్లు కొట్టేసాడు. రెండు ప్రశ్న సమాధానమైంది. మరి మూడో ప్రశ్న, మూడో ప్రశ్న ఏంటి? మూడో ప్రశ్న ఏంటి? దేవుడు ఏం పని చేస్తుండు? దేవుడు ఏం చేస్తుండు? ఏం రాజా, గీ ప్రశ్న నువ్వు చేసి ఇప్పుడు నువ్వు నన్ను అడుగుతావు? నేను పనికిరాని గోడలు కాసే పోరని. నువ్వు రాజు, నువ్వు రాజు, రాజుగారు చేతులు పట్టుకొని కూర్చున్నావు, నేను కాలు మీద కాలేసుకొని కూర్చున్నా. దేవుడు చేసే పని ఇది. దేవుడు చేసే పని. నువ్వు ఇప్పుడు జరసేపటి కొరకని నన్ను ఇడికే దాని ఎవరైనా కాంతాడా? ఇప్పుడు చిన్న పోరడాడు, కాంతాడు కాదు. దేవుడు ఏం చేస్తాడంటే ఏ నిమిషానికి ఏం జరుగుతుందో మీరు ఐక్యంగా మనసు పెట్టి ఆ దేవుడు నన్ను సింహాసనంలో కూర్చోబెట్టి కింద నిలబెట్టి చేతులు పట్టుకున్నాడంటే దేవుడు చేసే పనికి ఇది ఎవరికి ఎప్పుడు శాశ్వతం కాదు. అది కూడా మనకు వస్తుంది, మనం కూడా ఎక్కాలి. మనకు అధికారం రావద్దా? రావాలి. అందుగురించి మనకు కూడా అధికారం రావాలి. మనకు రాజులని పేరు ఉన్నది. రాజులని పేరు మనం ఎందుకు మూసేయాలి? అది వికసించాలి, మీకు అందరికీ చెప్పాలని ఎన్నో పనులు మాని మీ ఊరు గ్రామ గ్రామాలు తిరిగి మీకు కొద్దిగా సత్యమైన మాటలు వినజెప్పాలని మేము బయలుదేరి వస్తున్నాం. jai mudhiraj! jai mudhiraj!